అమర్నాథ్ యాత్రకి వెళ్ళే వాళ్ళ కోసం సెక్యూరిటీ అనమాట. లాస్ట్ మొన్న బస్సును కొడుకులు ఉగ్రవాదులు అటాక్ చేసింది కదా, అదే రీజన్ ఉన్నట్టుంది. తెలంగాణ తెలంగాణ డిస్టిక్ వనపర్తి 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 నయా డిస్టిక్ ఏవో. అన్ని బస్సులు చూడండి అసలు. వీళ్ళందరూ పోయినాకనే మనల్ని పంపిస్తారు, అదర్వైజ్ పంపించారు అసలు. మన ఆర్మీ వాళ్ళు ఉన్నందుకే వీళ్ళు ఇంత ప్రశాంతంగా అయితే వెళ్తున్నారు. ఈయన టైం వేస్ట్ అయిపోతుంది. టైం ఎంత అవుతుంది తెలుసా? ఇప్పుడు నైన్ ట్వంటీ ఫోర్ అవుతుంది. అలాగే ఏదో మెసేజ్ రావాలనుకుంటా, తర్వాత పంపించవచ్చు. అమ్మ ఏదో జైలుకి వెళ్ళి వదిలినట్టుంది ఇది. ఇప్పటికి జమ్మూ దాటిపోయలేపు ఎంత టైం అవుతుందో తెలియదు. మళ్ళీ ఆపేసిరు దీన్నమ్మ.